మనవడా మనవడా
స్వామి స్వామి
ఈ శరణమయ్యప్ప. మాది ప్రకాశం జిల్లా కనిగిరి మండలం పాలూరుపల్లి గ్రామం నుండి శబరిమల పాదయాత్ర ఇరవై రెండు ఐదు ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సన్నిధానం చేస్తా.
ఇరవై మూడు రోజుల పాటు,
ఇరవై మూడు రోజుల పాటు,
రోజుకి నలభై కిలోమీటర్లు స్వామి.
రోజు నలభై, డైలీ నలభై.
మీ వయసు స్వామి?
వయసు యాభై రెండు.
యాభై రెండు.
పాదయాత్ర ఆరోసారి ఆరోసారి.
పాదయాత్ర ఆరోసారి.
పేరు శ్రీ నా పేరు శ్రీనివా పాలూరు శ్రీనివాసరెడ్డి.
పాలూరు శ్రీనివాసులు రెడ్డి. మీకు తోడు ఇంకెవ్వరు లేరు స్వామి?
ఆ ఎవరు ఒక్కరిని స్వామి, ఒక్కరే.
మీరు ఒక్కరే. ఎవ్వరు బండ్లు కానీ ఇండ్లు కానీ ఏం లే.
ఆహా, ఏం ఏం లేదు,
దారి పొడుగుతా స్వామివారి శరణాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు.
చెప్పుకుంటా వెళ్తా ఉంటాము.
ఒకే నినాదం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.